క్లాప్ బాయ్ నుండి అసిస్టెంట్ డైరెక్టర్గా, కో డైరెక్టర్గా, కన్నడలో సూపర్ హిట్ డైరెక్టర్గా ఉండి హీరోగా ఒక్క మహర్షి సినిమాతోనే రాఘవ గారు మహర్షి రాఘవ అయ్యారు. దాదాపు మూడు దశాబ్దాల క్రిందట మహర్షి అనే సినిమా ఎంత సంచలన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. క్రియేటివ్ డైరెక్టర్ వంశీ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం యూత్ ను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఇందులో ఇళయరాజా గారి సంగీతం అందించిన పాటలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ హిట్స్ గా వినిపిస్తూనే ఉంటాయి. మాట రాని మౌనమిది, సుమం ప్రతి సుమం అనే పాటలు ఇప్పటికీ కూడా సినీ అభిమానుల నోలల్లో నానుతూనే ఉంటాయి. అయితే ఈ సినిమాలో నెగిటివ్ టచ్ ఉండే లీడ్ రోల్ పోషించింది రాఘవ గారు. ఇక ఈ సినిమాతోనే ఆయన పేరు మహర్షి రాఘవ్గా మారిపోయింది. ఈ ఒక్క సినిమాతోనే ఆయన తారాపదంలోకి దూసుకు వెళ్లారు. అంతేకాదు, చిత్రం భళారే విచిత్రం, జంబలకిడి పంబ వంటి చిత్రాలతో ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు రాఘవ గారు. మహర్షి రాఘవ గారు సినిమాల్లోనే కాదు, బుల్లితెరపై కూడా స్టార్ ఇమేజ్ ను సంపాదించుకున్నారు. ఆయన అసలు పేరు గోగినేని రాఘవ. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన రాఘవ తల్లిదండ్రులు గోగినేని వెంకట చౌదరి, గోగినేని కమల. రాఘవ గారు పదవ తరగతి వరకు తెనాలిలోని తాలూకు హైస్కూల్లో చదువుకున్నారు. ఆపై గుంటూరులో ఉన్న ఉన్నత విద్యను అభ్యసించారు. అయితే చదువుకున్న రోజుల్లోనే నాటకాలపై అభిరుచిని పెంచుకున్నారు రాఘవ గారు. గాంధీ జయంతి అనే నాటకంలో గాంధీ పాత్ర వేయడంతో మంచి గుర్తింపు వచ్చింది. ఇక సినీ రంగంలో రాణించాలనే కోరికతో చెన్నై చేరుకున్న రాఘవ గారికి మొదట్లో ఎవరూ అవకాశాలు ఇవ్వలేదు. ఫ్రెండ్స్ రూమ్ లో ఉంటూ చాలా కాలం ఎంతో నిరీక్షించారు. మహర్షి సినిమాతో దర్శకుడు వంశీ గారు అవకాశం ఇవ్వడంతో ఒక్కసారిగా అందరి దృష్టిలో పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన ఈ చిత్రంతో రాఘవ్ గారి పేరు మహర్షి రాఘవ్గా మారింది. ఇక ఆ తరువాత ఇల్లు ఇల్లాలు, ప్రేమ ఎంత మధురం, హలో డార్లింగ్ వంటి పలు చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను దగ్గరయ్యారు. రాఘవ్ గారి తన కెరియర్ మొత్తంలో దాదాపు నూట డెబ్బై సినిమాల్లో నటించారు. అయితే సినీ రంగంలో కంటే బుల్లితెర టీవీ రంగంలోనే రాఘవ్ గారు స్టార్ ఇమేజ్ ను దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీవీ రంగంలో బెస్ట్ విలన్ గా నంది అవార్డును కూడా అందుకున్నారు. మహర్షి వంటి సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టినా ఆ తరువాత ఆ స్థాయి సినిమాలు రాకపోవడంతో రాఘవ్ గారి కెరియర్ కు మైనస్ అయింది. దాంతో బుల్లితెరకే తన ప్రాధాన్యతను ఇచ్చారు. ఇక రాఘవ్ గారికి ఒక తమ్ముడు ఉన్నారు. ఆయన యుఎస్ లో అట్లాంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇక రాఘవ్ గారి భార్య మైత్రేయి అలియాస్ శిల్ప. ఆమె మరెవరూ కాదు, నిన్ను వదలబొమ్మాలి వదల అని విలన్ సోనూ సూద్ చెప్పడంతో అప్పుడు నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవురా అని ఒక గంభీరమైన వాయిస్ వినిపిస్తుంది. అలా తెరపై అనుష్క కనిపించినప్పటికీ ఆ గంభీరమైన వాయిస్ నిజంగా అనుష్క గారిది కాదు. దానికి ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ శిల్ప గారు చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై చివరి దశకంలో దూరదర్శన్లో హిందీ డబ్బింగ్ రామాయణం, మహాభారతం సీరియల్స్ తెలుగులో ప్రసారం అయ్యేవి. నిజంగా ఆ సీరియల్స్ ఆంధ్రదేశమంతటా ఒక ఊపు ఊపేశాయి. హిందువుల ఆరాధ్య దేవతలైన రాముడు, సీతతో కూడిన రామాయణం సీరియల్ అత్యంత ప్రజాదరణ పొందాయి. పంచ పాండవులతో కూడిన మహాభారతం సీరియల్ కూడా అంతే విధంగా ప్రజాదరణ పొందింది. అలా ఆ సీరియల్ చూస్తున్న ఒక అమ్మాయి తన తల్లి చెప్పే కథలకు ఇన్స్పైర్ కావడం జరిగింది. కానీ ఎప్పుడూ దూరదర్శన్లో సీరియల్స్ చూస్తున్నప్పుడు తను కూడా అందులో నటిస్తానని అనుకోలేదు.
అలా దూరదర్శన్లో ఒక సీరియల్ ప్రారంభానికి ఆడిషన్స్ కు కెమెరామెన్ ప్రభు కొత్త నటులకు అవకాశం ఇవ్వగా తండ్రికి ఇష్టం లేకపోయినా శిల్పా గారు హాజరు కావడం జరిగింది. అలా ఆడిషన్స్ లో ఎంపిక కావడంతో టీవీ రంగంలో శిల్ప ఇక వెనుతిరిగి చూసుకోలేదు. ఆమె మొదటిగా అనగనగా ఒక శోభ అనే సీరియల్లో నటించారు. ఆ తరువాత ప్రదీప్ నిర్మాణ సారథ్యంలో నాలుగు స్తంభాలాట సినిమాలో హీరోయిన్గా నటించిన పూర్ణిమ, శిల్ప గారు కలిసి బుచ్చిబాబు అనే మరో టీవీ సీరియల్లో కూడా నటించారు. అలా ఆమె పదమూడు ఇరవై ఆరు ఎపిసోడ్స్ లో నటిస్తూ ఉండేవారు. ఇప్పుడు అనేక ఛానల్స్ లో డైలీ సీరియల్స్ వస్తున్నాయి. కానీ ఒకప్పుడు దూరదర్శన్లో వీక్లీ సీరియల్స్ వచ్చేవి. ఆ సీరియల్స్ కేవలం పదిహేను, ఇరవై, ముప్పై భాగాలుగా దూరదర్శన్లో ప్రసారమయ్యేవి. ఇలా టీవీ సీరియల్స్లో చేస్తున్న శిల్పా గారికి సినిమాలో అవకాశం వచ్చింది. Usha Kiran movies managing director Atluri Ramarao గారు తీస్తున్న అమ్మ అనే చిత్రంలో ఒక కొత్త హీరోయిన్కు డబ్బింగ్ చెప్పడానికి శిల్పా గారిని సంప్రదించడం జరిగింది. తాను సీరియల్స్లో నటిస్తున్నప్పుడు డబ్బింగ్ చెప్పడం ఏమిటని అనుకున్నారు ఆమె. కానీ తెరపై నూతన నటీనటులకు వాయిస్ బాగుండకపోయినా, వారి హావభావాలు బాగోలేకపోయినా డబ్బింగ్ అనేది ఆ పాత్రకు ప్రాణం పోస్తుందని చెప్పడంతో చివరికి శిల్పా గారు డబ్బింగ్ చెప్పడానికి ఒప్పుకున్నారు. అలా ఉషా కిరణ్ మూవీస్ శరత్ బాబు, సుహాసిని గారు నటించిన అమ్మా చిత్రంలో ఓ కొత్త నటి శిల్పా గారు డబ్బింగ్ చెప్పారు. ఆ తరువాత ఉషా కిరణ్ మూవీస్లో మరో చిత్రమైన పీపుల్స్ ఎన్కౌంటర్ చిత్రంలో నటి సంధ్య గారికి డబ్బింగ్ చెప్పారు. ఆ తరువాత మనవరాలి పెళ్లి చిత్రంతో మొదటిసారిగా తెలుగులో తెరంగేట్రం చేసిన సౌందర్య గారికి డబ్బింగ్ చెప్పడం ప్రారంభించి ఆమె చనిపోయేంత వరకు అనేక సినిమాలకు శిల్పా గారు డబ్బింగ్ చెప్పారు. అలా ఆమె ఇంద్రజ, మీనా, రాశి, అనుష్క ఇలా అనేక మంది హీరోయిన్లకు దాదాపు వెయ్యికి పైగా చిత్రాలకు డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఆమె డబ్బింగ్ చెబుతున్న క్రమంలోనే హీరో మహర్షి రాఘవ గారిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వారికి ఇద్దరు పిల్లలు. కూతురు మౌనిక, కుమారుడు రుద్రాక్ష. ఇద్దరు చదువుకుంటున్నారు. ప్రస్తుతం వీరి కుటుంబం హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. శిల్పా గారికి బుల్లితెర నటిగా, బుల్లితెర వెండితెర డబ్బింగ్ ఆర్టిస్టుగా దాదాపు పది నంది అవార్డులు కూడా వరించాయి. ఏది ఏమైనా రాఘవ్ గారు నటన అన్నా, శిల్పా గారి నటన డబ్బింగ్ అన్నా కూడా ఎంతో మంది ఇష్టపడతారు. మరి వారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.